అగో షాప్ ఉందా, చిన్న పాప ఉంది, నా కొడుకు కాల్చేస్తున్నాడు.
ఆ.
నేను చాలా పడిచాను. నా అక్క నా కొడుకు చాలా బాధ ఉన్నాడు. నా చిన్న చిన్న పిల్లలు మన్మరాలు ఇద్దరు, వాళ్ళ
ఎట్లా ఇప్పుడు ఆ షాపు పోతే మీకు ఆదాయం ఏంది?
ఉండొద్దు అంటారు,
ఆ?
ఉండొద్దంట. మాకెవ్వరు లేరు ఆధారం, మాకు బతకాలంటే చాలా కష్టం, మాకు ఏది ఆధారం లేదు నాయన.
ఆ. ఆ. ఆ.
మేమేం చేయాలి, ఎక్కడ పోవాలి? మాకు ఇల్లు కిరాయికి ఇల్లు ఉంది, చాలా ఇబ్బంది ఉంది నాయన.
ఉమ్. ఉమ్.
మేమేం చేయాలా, ఎక్కడ పోవాలి? మాకు కష్టపడి చాలా. మా ముసలైనా నేనే చేసుకుంటాం అంతే. పూలు అమ్ముకుంటాము, పూల మీద కొడుకు కాలు చేతి పడి పాలిష్ పడ్డది పచ్చా, ఆయనకు ఏం కాదు ఆయనతోటి.
ఉమ్. ఎందుకు మీ మీ కొడుకులు వాళ్ళు ఎవరు? కాలు చేతులు పడి. ఆ.
నా మన్మరాలు ఉన్నారు, ఇద్దరు మన్మరాలు ఉన్నారు. కోడలు ఉంది కానీ కోడలికి వాళ్ళు చేసిన లేరు. పాపం ఆమె కూడా ఏం చేస్తుంది.
ఆ. ఎట్లా మరి ఇప్పుడు ఆ షాప్ పోయింది, మీరు ఎట్లా బతకాలి?
మేము అదే అడిగితే ఏమంటారు, మీరు ఏమైనా పోయి బతుకుర్రి, మాతోటి కాదు.
ఉమ్.
కోర్టు ఆర్డర్ వచ్చిందంటే ఆ కోర్టు ఆర్డర్ కూడా రాలే.
ఉమ్. మీకు ఇచ్చిర్రా కోర్టు ఆర్డర్ మరి?
కానీ ఈ పోలీసు వాళ్ళు మేము ఇయ్యలేదు సార్, మాకు తెలియదు, మాకేం చెప్పలేదు, మాకు తెలియని తెలియదు, ఏం తెలియదు.
ఆ, వాళ్ళు మీకు ఇచ్చిర్రా? పోయిన మరి కేసీఆర్ ఉన్నప్పుడు గిట్ల ఏమన్నా అయ్యండి?
కాలే కాలే నాయన, చాలా చల్లగా బతకాలి భగవంతుడైనా.
ఆ.
ఇంత అన్యాయం చేయలేదైనా, ఇంత కరెంటు తీయలేదు, ఇంత నీళ్ళ గురించి ఏం చేయలేదు.
ఉమ్.
పాపం చాలా మంచి చేసిండు కేసీఆర్ జరిగిండు.
ఉమ్. మనవరాలా?
ఈ మా ఆయన మా మన్మరాలు కొడుకు బిడ్డ, నా కొడుకు పానం బాగాలేదు నాయన,
ఈ మన ఆ. ఆ, వాళ్ళని సాదాలి నువ్వే.
నేను సాధలే నాయన.
ఉమ్.
మాకు చాలా ఇబ్బంది అంటే మా పూలు చూడండి నాయన, పూలు పూలు పెట్టుకొని అమ్ముకుంటాం మేము.
ఉమ్. ఆ పూలు కూడా అందులోనే పోయినాయా?
మా అన్నీ అట్లా మొత్తం కింద పడి ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, పూలు ఉన్నాయి, మొత్తం కింద పడి. అది కూడా తీయనీయలేదు, తీయనీయలేదు నాయన.
ఉమ్.
మమ్మల్ని ఏమైనా అనడానికి మా ఛాన్స్ ఇవ్వలేదు, ఏమైనా చెప్దామని కూడా ఛాన్స్ లేదు మాకు.
ఉమ్. ఉమ్.
ఏమైనా అంటే కోర్టులు పోరి, కోర్టుకెళ్ళి ఆర్డర్ వచ్చింది అంటారు. ఎవరు మాకు చెప్పలేదు, పోలీసు వాళ్ళు చెప్పలేదు, ట్రాఫిక్ వాళ్ళు చెప్పలేదు, ఎవ్వరు చెప్పలేదు. మాకు తెలియని తెలియదు ఏమైంది ఏం కథ. వచ్చిర్రు దన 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 గుద్దేస్తారు, కొట్టేస్తారు, ఆ మొత్తం బుల్లెట్లు ఎత్తురు, ఆడికెళ్ళి దాకా మొత్తం ఇరగొట్టిండు ఆయన. పొద్దున్న నుంచి అన్నం లేదు, సున్నం లేదు, ఏం లేదు. ఇక పాప.
ఇప్పుడు పాప మాట్లాడుతుందా?